బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పాను. నీ బలమంతా తీసేశాను పౌలు అంటే ఇంకెందుకు బతకాలి ప్రభు అంటే పాతదైపోయింది, ఇప్పుడు కొత్త బలం నింపుతా. ఏంటిది? నా కృపాబలం. నీ బలహీనత నా శక్తి పరిపూర్ణం, పరిపూర్ణం, పర్ఫెక్టెడ్. ఇంపర్ఫెక్ట్ తీసేసి పర్ఫెక్ట్ నీకు ఇస్తున్నా. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలుచు నిమిత్తము విశేషముగా నా బలహీనత నేను అతిశయించుచున్నాను. అద్భుతమైన సత్యం. ఈరోజు చెప్పగలవా, ప్రభా నా బలాన్ని తీసేస్తున్నావా, నీకు స్తోత్రం ప్రభా. యాత్రలో నన్ను కృంగదీస్తున్నావా, నా శక్తిని తీసేస్తున్నా, నీకు వందనాలు ప్రభా. న్యూ కృపా శక్తి, మానవాతీతమైన శక్తి, ఆ శక్తితో నన్ను ఎక్స్చేంజ్ ఆఫర్ ఇస్తున్నావు ప్రభా, thank you ప్రభా అన్నావా? ఎంత బాగుంటుంది. అలా చేయగలిగితే జీవితంలో పక్షిరాజు దూసుకోపోయినట్లు పరిగెత్తడానికి దేవుడు మనందరికీ సహాయపడాలని ఆశపడుతున్నాడు. ఈ లైవ్లో వీక్షిస్తున్న ప్రియ సోదరి సోదరి, ఈ రోజును అలసిపోవడానికి వీలు లేదు, కృంగిపోవడానికి వీలు లేదు, చల్లారిపోవడానికి వీలు లేదు. లే, ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని అర్థం చేసుకొని పక్షిరాజు తిరిగి లేచిన రీతిగా, అవును ప్రభా నన్ను బలహీనపరుస్తున్నావు, నీకు వందనాలు. యాత్రలో నా యొక్క శక్తిని కృంగదీస్తున్నావు, నీకు వందనాలు. నీ శక్తి చేత నింపాలని ఆశపడుతున్నావు ప్రభా, నీకు వందనాలు అని చెప్తే ఎంత బాగుండు. అందుకొరకే మరి ఇప్పుడు ఈ ఎక్స్చేంజ్ జరగాలి అంటే పాత దాంట్లో కొత్తది, పాతది తీసేసుకొని కొత్తది ఇవ్వాలి. అందుకొరకే బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ జరిగినప్పుడు ఏం చేస్తారంటే బ్లడ్ మనం తీసేసి కొత్త బ్లడ్ ఇస్తారు. ఫోన్లో ఛార్జింగ్ అయిపోయినప్పుడు ఏం చేస్తాం, తీసుకెళ్ళి పవర్ బ్యాంక్ పెడతారు. రీసెంట్ నా ఫోన్ ఛార్జింగ్ అయిపోతా ఉంది, లైవ్ నడుస్తూ ఉంది. వెంటనే సహోదరుడు పవర్ బ్యాంక్ తెచ్చిచ్చాడు. అనుకున్న అబ్బా పవర్ బ్యాంక్ ఉంది ఇంకా తిరుగులేదని పెడితే ఫైవ్ పర్సెంట్ ఉంది, దాంట్లో కూడా ఉన్నది కూడా అయిపోయింది. అంటే మనం నమ్ముకున్న పవర్ బ్యాంకులు కొన్నిసార్లు చేతులు ఎత్తేస్తాయి. కానీ మనం నమ్ముకున్న దేవుడు అలసిపోయేటోడా అలసిపోయేవాడా? మనం కొన్నిసార్లు అంటాం, నేనే కృంగిపోయినాయా నాకు కొద్దిగా హెల్ప్ చేయండి అయ్యా అంటే మనకు ఏం చేస్తారో తెలుసా అండి, మనం నమ్ముకున్న వాళ్ళు, నేను ఇంకా కృంగిపోయి ఉన్నాను, నువ్వు అట్టెట్లో వెళ్ళిపో అంటారు. నాకే దిక్కు లేదు, మళ్ళీ నువ్వు నేను నిన్నే ఆదరించేది అంటారు కదా. కానీ మనం నమ్ముకున్న దేవుడు ఎవరట తెలుసా? ఒకసారి చూసుకుందాం. యెషయా గ్రంథం నలభై అధ్యాయం ఇరవై ఎనిమిది వచనం. నీకు తెలియలేదా, నీవు వినలేదా? భూదిగంతములు సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు, ఆయన సొమ్మసిల్లడు అలయడు, సొమ్మసిల్లడు అలయడు. ఇరవై తొమ్మిది, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేవాడు ఆయనే. ఆయన సొమ్మసిల్లే సోర్స్ కాదండి దేవుంది. ఈ పవర్ బ్యాంక్ ఎప్పుడు కూడా ఎగ్జాస్ట్ కాదు. ఈ పవర్ బ్యాంక్ ఎప్పుడు కూడా బ్యాటరీలో ఆఫ్ అట్లాంటి సింబల్స్ కాదండి దేవుంది. దేవుడు ఏమంటున్నాడు? ఈ సృష్టికర్త అయిన దేవుడు సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు, ఆయన సొమ్మసిల్లడు అలయడు, ఆయన జ్ఞానము శోధించుట అసాధ్యము. He will never leave you abruptly. ఆయన మీద ఆధారపడినప్పుడు ఆయన ఎప్పుడు కూడా బలపరచడానికి ever dependable, always reliable, always reliable. ఎప్పుడు కూడా నట్టేట నిన్ను ముంచిపోయే దేవుడు కాదండి.
అయ్యా నేను బలహీనమైపోయినాను ప్రభా, నీ బలం చేత నింపు, నీ పునరుద్ధానపు శక్తి చేత నింపయ్యా, కృపా బలము చేత నింపు ప్రభా. నా బ నన్ను ఇంకా బలహీనపరిచిన పర్లేదు ప్రభా, నీ శక్తి కావాలని ప్రార్థించి చూడు. దేవుని ఎలా ఎలా వాడుకుంటాడో నువ్వే ప్రభుని పక్షిరాజు వలె ఆరాధిస్తావు. అందుకొరకు ఈ సత్యం గుర్తెరిగిన వారు హెబ్రీ పన్నెండో అధ్యాయం రెండవ వచనంలో ఏమని రాసిందో తెలుసా అండి? వారు పరిస్థితులు చూడరండి. విశ్వాసముకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన దేవుడు ఉన్నాడండి, నన్ను బలపరిచే దేవుడు ఉన్నాడు. విశ్వాసం కర్త కొనసాగించువాడైన యేసు వైపు వారు చూస్తే ఏం చేస్తారు? ఓపికతో పరుగు పందెములో పరిగెడతారు. They will run. ఆయన వైపు చూస్తూ, సోర్స్ అక్కడ ఉంది, బలం అక్కడ ఉంది, చూస్తూ ఏం చేస్తారండి? పరిగెడతారు. ఇప్పుడు బహుశా మీకు అర్థమై ఉండొచ్చు, వైర్లెస్ ఛార్జింగ్ టెక్నాలజీ వచ్చేసింది కదా. ఫోన్లకండి తీసుకెళ్ళి పవర్ సాకెట్లు పెట్టాల్సిన అవసరం లేదు. దాన్ని రిసీవర్కి తీసుకెళ్ళి మనం పెడితే ఆటోమేటిక్గా ఛార్జ్ అయిపోతుంది. దానికంటే ఫాస్ట్గా, ప్రభా నేను బలహీనమైపోతున్నాను ప్రభా, నేను నీ యందు ఆనుకుంటున్న బాధలు, నా బలం బలము, నా యొక్క ఆలోచనలు, నా వేదనను అన్నీ కూడా నీ మీద వేసేస్తున్నానని ఆటోమేటిక్గా వేస్తే ఇది వైర్లెస్ ట్రాన్స్ఫర్ అయిపోతుంది. ఆటోమేటిక్గా స్పిరిట్ టు స్పిరిట్ ట్రాన్స్ఫర్, ఆటోమేటిక్గా ఏమవుతామండి? బలాభివృద్ధి పొందుతా. ఈ సత్యాన్ని అర్థం ఏం చేసుకుంటే యాత్రలో కృంగిపోయినప్పుడు, బలము క్షీణించినప్పుడు నువ్వు బాధపడవు. ఇంకా దూసుకెళ్ళేటట్లు దేవుడు ఏం చేస్తాడు? సహాయపడతాడు. ఆఖరి సత్యాన్ని చూసుకుందాం. కొన్నిసార్లు చూడండి, ఎగిరిపోవడం, రెక్కలు చాపి పైకి ఎగరడం, అది కొన్ని ప్రత్యేకమైన పరిస్థితులు జరుగుతుంది. పరిగెత్తడం అనేది సమస్యల పరిస్థితుల్లో జరుగుతుంది. కానీ మూడోది చూస్తాం, యెషయా గ్రంథం నలభై అధ్యాయం ముప్పై ఒకటి వచనం, రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. అదేంటండి? రెక్కలు చాపి ఎగరడం బాగుంది, పరిగెత్తడం బాగుంది, నడిచిపోవడం ఏంటి అంటే మన ప్రతిరోజు చేసే పని నడవడమే కదా. ఈరోజు నేను నడిచి ఇక్కడ రాకపోతే మీకు లైవ్ ఇచ్చేది కాదు కదా. ఈరోజు మీరు నడవకపోతే మీకు పని లైవే కాదు. పడక మీద నుంచి లేచి వాష్రూమ్ పోకపోతే నడవడం అనేది ప్రతిరోజు చేయాల్సిన దైనందిక కార్యం కదా. ఇదే కష్టం. రెక్కలు చాపి ఎగరడం ఈజీ, పరిగెత్తడం ఈజీ, ఎక్స్చేంజ్ చేసుకోవడం ఇదంతా బాగుంది. ఆయన వైపు చూస్తూ తుఫాన్లోకి దూసుకొని పోవడం ఈజీ. కానీ లాస్ట్కి వచ్చింది సమస్య. ప్రతిరోజు దైనందిన జీవితంలో నడిచి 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 కొన్నిసార్లు అలసిపోయి ఏమంటారు తెలుసు, ఇంకా నడవలేనండి నేను, ఇంకెన్ని రోజులు కనిపెట్టుకోవాలి, ఎన్ని రోజులు వేచి ఉండాలి, ఇంకెప్పుడు కూడా శుభదినములు రావండి, ఇంతే. How long should I wait, I'm frustrated, waiting would never end. ఏంటో అండి ఇలా అయిపోతుంది జీవితం అంతా అని ఒకరు ఈరోజు ఆలోచిస్తూ వదిలేస్తే బాగుండు జీవితాన్ని అని బాధపడుతున్నావా? ఇప్పుడు దావీదు జ్ఞాపకం చేస్తున్నాడు, ప్రతిరోజు నడవాలి అంటే ఒక సత్యాన్ని గుర్తు చేసుకున్నాడు. ఆయన దేవుని కొరకు ఎలా కనిపెట్టుకున్నాడో ఆ సీక్రెట్ చెప్పి ముగించేస్తా. కీర్తన ఇరవై ఏడు పదమూడు పద్నాలుగు, Psalm twenty seven verse thirteen and fourteen. Psalm twenty seven Verse thirteen and fourteen, all of us together please. Psalm twenty seven verse thirteen and fourteen, all of us together please. అందరం కలిసి చదువుకుందాం. అందరం కలిసి. సజీవుల దేశమున నేను యెహోవా దయను పొందుదును అన్న నమ్మకము నాకు లేని ఎడల. ఏంటని నమ్మకం? సజీవుల దేశంలో నేను యెహోవా దయను అంటే యెహోవా మంచితనాన్ని పొందుదును అన్న నమ్మకం నాకు లేని ఎడల నేను ఏమవుదును? యెహోవా కొరకు కనిపెట్టుకొని యుండుము. ఇంగ్లీష్లో బాగా రాస్తుంది చూడండి, చాలా బ్యూటిఫుల్గా రాస్తుంది. నడవలేక సొమ్మసిల్లిపోయే పరిస్థితిలో ఎందుకు రాదు నాకు అంటున్నాడంటే, I had fainted, I would have fainted if I had not believed to see the goodness of the Lord in the land of the living. సజీవుల దేశంలో దేవుని యొక్క మంచితనాన్ని, దయను నేను చూస్తాను అన్న ఆ నిరీక్షణ, విశ్వాసం లేకపోతే, ఆ నమ్మకం లేకపోతే ఎప్పుడో సొమ్మసిల్లిపోయేది, ఎప్పుడో నేను ఆ సొమ్మసిల్లి కృషించిపోయేది, పడిపోయేది, నేను నడలేక పరిస్థితి వచ్చేది అని. మరి ఎలా నడుస్తున్నాడంట? ఏమీ కనపట్లేదు, చిమ్మ చీకటిగా ఉంది, అదులా పెడుతున్నాడు, వెనకల తరుముతున్నారు, భవిష్యత్తు ఎలా తెలియదు, వాగ్దానాలు ఉన్నాయి, అన్నీ దేవుడు చెప్పిన ప్రవచనాలు, అభిషేక తైలం అన్నీ ఉన్నాయి, కానీ ఏది కూడా సుముఖంగా కనిపించట్లేదు. కానీ ఆయన నమ్ముతున్నాడు ఒకటి ఏంటంటే, ప్రభా సజీవుల దేశంలో నీ దయ నేను పొందుతాను, నీ మంచితనం చూస్తాను. I will see the goodness of the Lord, I will see the goodness of the Lord. My God is a good God, he worketh everything for my good. సమస్తం సమకూడి మేలుకై చేస్తాడు. నా దేవుడు మేలు తప్ప కీడు చేయలేని దేవుడు, వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడు, నమ్మదగిన వాడు అని ఇవే మాటలు చెప్పుకుని ఆయన కనిపెట్టుకొని కనిపెట్టుకొని ఉండి బహుశా తనతో తను మాట్లాడుకోవడం ఆరంభించాడు. ఎప్పుడన్నా మాట్లాడుకున్నాం మనతో మనం? కోరా కుమారులన్న ఓ నా ప్రాణమా ఏల కృంగి ఉన్నావు వారితో వారు మాట్లాడుకున్నారు. దావీదు అంటున్నాడు, ధైర్యం తెచ్చుకున్నాడంట. ఏమని తెచ్చుకున్నాడు చూడండి, ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా ఉంచుకును. హృదయంతో మాట్లాడుకో, talk to your heart, heart to heart. ఎప్పుడన్నా టైటిల్ చూసారండి, హార్ట్ టు హార్ట్ కమ్యూనికేషన్ అని? హృదయంతో మాట్లాడుకోవడం. ఏమని? నా హృదయమా ఎందుకు నువ్వు భయపడుతున్నావు? దేవుని మంచితనాన్ని సజీవుల దేశంలో చూస్తావు నువ్వు. You will see the goodness of God. ఇదే నమ్మకం. దేవుని కొరకు కనిపెట్టుకుంటూ ఉన్నాడు. ఆ నిరీక్షణ, ఆ నమ్మకము ఆయనని కృషించిపోయినట్టు చేయలేదండి, సొమ్మసిల్ల సొమ్మసిల్ల చేయలేదు, ధైర్యంగా నడుచుకుంటూ వెళ్ళడానికి సహాయపడ్డాడు. అందుకొరకే చాలాసార్లు కొన్నిసార్లు మనకు భవిష్యత్ అంత అగమ్యగోచరం కనిపిస్తున్నప్పుడు మనలో మనం ఎప్పుడు ప్రోత్సహించుకున్నామా, come on O my soul, come on, get up, you don't need to crumble under pressure, you are an eagle, come on, you can now remember God's goodness, you going to see the goodness of God. చెప్పుకున్నావు ఎప్పుడైనా నీ ప్రాణంతో? దావీదు అనుకో, దావీదా నువ్వు భయపడొద్దు, నీకు అభిషేక తైలం దేవుడు ఇచ్చాడు, వాగ్దానాలు ఇచ్చాడు, ఇంతగా దేవుడు కాపాడుతూ వచ్చాడు. ఇప్పుడు అదుల్లాం గృహంలో ఈ పరిస్థితి ఏంటని ఆలోచిస్తున్నావా? ఏం కంగారు లేదు, సజీవుల దేశంలో దేవుని దయను మంచితనాన్ని చూస్తావు అంతే. పక్షిరాజులా మారిపోయాడు, నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఇది కాదా యోసేపు యొక్క అనుభవం? పదిహేడు సంవత్సరాల వయసులో అమ్మివేయబడ్డాడు, గుంతలో పడవేయబడ్డాడు, కలలు మాత్రము దర్శనము కలములు కలలు మాత్రం ఉన్నాయి, వాగ్దానాలు ఉన్నాయి, దేవుడు చెప్పిన అద్భుతమైన దర్శనాలు ఉన్నాయి. మరి ఏమైపోయింది? ఒకటే ధైర్యం, ఈ వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. సజీవుల దేశంలో ఆయన యొక్క నమ్మకత్వాన్ని, ఆయన యొక్క మంచితనాన్ని, ఆయన యొక్క దయను నేను పొందుదును.
ఆ నిరీక్షణతో ప్రభు కొరకే కనిపెట్టుకున్నాడు, పక్షిరాజు వలె ఉన్నాడు. క్రంబులు అయిపోలేదండి, కృంగిపోలేదు. ఈరోజు ప్రియ సహోదరి సహోదర, కృంగిపోయి చల్లారిపోయి ఏమైపోయిందో నా పరిస్థితి అని క్షీణించిపోయిన సహోదరి సహోదర, లే, నువ్వు పక్షిరాజు అని జ్ఞాపకం చేసుకో. తిరిగి ప్రభు పక్షిరాజు వలె ప్రభు కొరకు కనిపెట్టుకున్న ద్వారా నూతన బలాన్ని పొంది, Yes, I'm going to get the, I'm going to see the goodness of God in this land of the living, and I'm going to glorify God in this situation. One day I'm going to rejoice అని ప్రభుని ఏం చేస్తున్నాడండి? ఆరాధిస్తూ ఉన్నాడు. ఆ నిరీక్షణ ఆయన ఏం చేసింది? పక్షిరాజు వలె ప్రభు కొరకు కనిపెట్టుకొని దూసుకొని పోయేటట్లు చేసింది. ఈరోజు ప్రియ సహోదరి సహోదర ప్రశ్న అడుగుతున్నాను, ఈరోజు నీ సిద్ధపాటు ఏంటి? మూడంతలుగా పక్షిరాజు సిద్ధపడి యెహోవా కొరకు కనిపెట్టుకుంటూ ఉండడం ద్వారా అది పైకి ఎగరడం ఆరంభించింది. అది కాదా యెషయా భక్తుని యొక్క జీవితం? వాస్తవంగా చూస్తే ప్రవచనాలన్నీ కూడా కీడు జరుగుతాయని చుట్టంతా దేవుడు తన ఉగ్రత గురించి ప్రకటిస్తూ వచ్చాడు. See, total nation is in decay inside. దేశం చూ లో దేశం లోపల చూస్తే ఆత్మీయంగా కృంగిపోయి చల్లారిపోయి దూరం వెళ్ళిపోయి ఉన్నారు. సరే, దేశం వెలుపల చూస్తే బబులోను వారు దండయాత్ర చేయడానికి సిద్ధంగా ఉన్నారు. యెరూషలేము సంపూర్ణంగా చెరపట్టబడడానికి అన్ని సన్నాహాలు జరుగుతూ ఉన్నాయి, యుద్ధ సన్నాహాలు జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులు ధైర్యం ఎట్లా వస్తుందండి? ఆయన ఒకటే అంటున్నాడు, యెహోవా కొరకు కనిపెట్టుకున్న వారు పక్షిరాజు వాళ్ళు ఏం చేస్తారు? పైకి ఎగురుతారు, వారు పరిగెడతారు. మూడోది, దైనందిక జీవితంలో నడుస్తూ వెళ్తారు. We don't need to be worried at all. అందుకొరకే ఎప్పుడూ ఎగరలేం, ఎప్పుడూ పరిగెత్తుండలేం, ఎప్పుడూ కేవలం నడుస్తూ ఉండలేం. అన్నీ కలిపి మూడంతల ఆశీర్వాదాన్ని యెహోవా కొరకు కనిపెట్టుకునే బిడ్డకు దేవుడు దయచేశాడు. ఈ విధంగా మరి సజీవ లెక్కలో నేను యెహోవా దయను చూస్తానని మన నిరీక్షణ మాకున్నట్లయితే, మనం కూడా ఆ పక్షిరాజు ఏ విధంగా అయితే ఆకాశం వైపు చూస్తూ ఉందో, మిగతా కోడి పిల్లలు ఎంతగానో కృంగదీశాయి, ఎంతగానో చల్లార్పజేశాయి. మట్టి వైపే చూడు, కిందనే చూడు, పాముకు భయపడు, దీనికి అన్ని రకాలుగా బెదిరిస్తూ వచ్చాయి. ఒక్కసారి పక్షిరాజు తల్లి శబ్దాన్ని విని వెంటనే రెసొనేట్ అయ్యి అక్కడి నుంచి ఎగిరి వెళ్ళిపోయిన రీతిగా ఈరోజు మనం కూడా సమస్యల మధ్యలో చితికిపోయిన వారిగా, కోడి పిల్లల్లా కాకుండా, చీమల్లాగా అలాగే అలాగే ప్రాకుతూ పోయేవారిగా కాకుండా పక్షిరాజుల రెక్కలు చాపి పైకి రావడానికి దేవుడు మనందరికీ సహాయపడుగాక. ఇరవై ఏడో కీర్తన ఆఖరి వచనం కలిసి చదువుకొని ప్రభుని ఆరాధిస్తాం. యెషయా గ్రంథం ఇరవై ఏడో అధ్యాయం ఆఖరి వచనం అందరం కలిసి చదువుకుందాం. ధైర్యం తెచ్చుకొని పదమూడు పద్నాలుగు కలిసి చదువుదామండి. థర్టీన్ ఫోర్టీన్ కలిసి చదువు. సజీవుల దేశమున నేను యెహోవా దయను పొందుదునన్న నమ్మకము నాకు లేని ఎడల నేనేమవుదును? యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకొనుము, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము. హృదయంతో మనతో మనం మాట్లాడుకొని ప్రభుని ఆరాధిస్తూ ఈ సందర్భంలో పక్షిరాజులు ధైర్యపరచుకొని ప్రభుని ఘనపరచుదుముగాక. ప్రతి గృహము దేవాలయం దేవుణ్ణి ఆరాధించే గృహముగా మార్చబడుగాక.